నీ కుడి చేయి నన్ను పట్టుకొనెను. నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే ఆయన మన కుడి చేయి పట్టుకుని నడిపించే దేవుడు. ఈ రోజు ఆరాధనలో మనం ఏం కోరుకోవాలో తెలుసా? ప్రభువా, నా కుడి చేయి పట్టుకుని నన్ను నడిపించండి. ఏం అడగాలి ఈ రోజు ఆరాధనలో? చెప్పండి ఒకసారి. దేవా, నా కుడి చేయి పట్టుకొని నన్ను నడిపించండి. ఎవరైతే దేవుణ్ణి ఆరాధనలో ప్రభువా నన్ను నీవు నడిపించు, నేను నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నానని ఎవరైతే దేవునికి అప్పగించుకుంటారో వాళ్ళని నా ప్రభు నడిపించడానికి ఇష్టపడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. ఎవరిని నడిపిస్తాడంటే మనల్ని మనం అప్పగించుకోవాలి దేవునికి. ఆరాధనలో మనం ఏం చేయాలంటే మనల్ని మనము ప్రభువా ఇదిగో నా కుడి చేయి నేను నీకు ఇస్తాను ప్రభువా, నీ కుడి చేత నన్ను పట్టుకొని ప్రతి పరిస్థితిలో కూడా మీరు నన్ను నడిపించండి అని ఏ మనిషి అయితే తమ్మును తాము దేవునికి సమర్పించుకుంటారో, ఎవరైతే తమను తాము దేవునికి అప్పగించుకుంటారో వాళ్ళని నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అంతేగాని మనము మనల్ని మనం ఆయనకి సమర్పించుకోకుండా, మనల్ని మనం ఆయనకి అప్పగించుకోకుండా మనం అలాగే ఉంటే మన జీవితం ఎప్పుడు అలాగే ఉంటుంది. కానీ ఈరోజు ఆయన ఆరాధన చేయడానికి వచ్చిన మనం ఏం చేయాలంటే మనల్ని మనము దేవునికి సమర్పించుకునే వారంగా ఉండాలి. మనల్ని మనము దేవునికి అప్పగించుకునే వారంగా ఉండాలి. ఎవరైతే ఆయనకి సమర్పించుకుంటారో, తమ జీవితాన్ని ఎవరైతే ప్రభుకు అర్పించుకుంటారో వాళ్ళని నా ప్రభు ఏం చేస్తాడో తెలుసా? కుడి చేయి పట్టుకుని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల, కొన్నిసార్లు మన జీవితంలో వెలుగుగానే కనపడుతుంది. కానీ ఆ వెలుగు కూడా ఎలా ఎలాగ మనం ఫీల్ అవుతామంటే రాత్రిగా ఫీల్ అవుతాం. నాకు కలుగు వెలుగు ఏం కలిగింది అంటున్నాడు అక్కడ భక్తుడు? ప్రభు నాకు వెలుగు కలిగింది అంటున్నాడు. మరలా ఏమంటున్నాడు? ఆ వెలుగు ఎలాగుందంట? రాత్రి వలె ఉందంట. కొన్నిసార్లు మనకి ఎలా ఉంటుందంటే పరిస్థితులన్నీ బాగున్నాయి, చాలా హ్యాపీగా సంతోషంగా మన లైఫ్ కొనసాగిపోతుంది అని మనం అనుకుంటాం. వెంటనే ఆ వెలుగు ఏమైపోద్దో తెలుసా? రాత్రిలా మారిపోతూ ఉంటుంది. ప్రియులారా, మన జీవితంలో ఒకవేళ నీవు అలాంటి పరిస్థితులు గుండా నడిపించబడుతున్నావేమో, ఒకవేళ నీవు అలాంటి వేదనల గుండా శోధనల గుండా నువ్వు నడిపించబడుతున్నావేమో, అక్కడ ఏ వ్యక్తినైతే ప్రభు తన కుడి చేయి పట్టుకుని నడిపిస్తాడో, ఏ వ్యక్తి చేత అయితే ప్రభు తన కుడి చేత పట్టుకుని నడిపించబడతాడో ఆ వ్యక్తి జీవితంలోనంట చీకటి వచ్చినా సరే ఆ చీకటిని ఆయన ఎలా చేస్తాడో తెలుసా? వెలుగుగా మారుస్తాడంట. హల్లెలూయా. ఏం చేస్తాడు? పరిస్థితులన్నీ తారుమారైపోయినా, పరిస్థితులన్నీ నీకు అనుకూలించకపోయినా, మొత్తం నీ కళ్ళ ఎదుట అంతా నీ మార్గం అంతా కటిక చీకటి కమ్మేసినా సరే నువ్వు దేవుని కుడి చేయి పట్టుకుని నడిపించబడగలిగితే, దేవుని చేత నువ్వు నడిపించబడగలిగితే నీ జీవితం ఎలాగుంటుందంటే, ఒకవేళ దారి మొత్తము నీకు చిమ్మ చీకటి కమ్మేసినా సరే అలాంటి చిమ్మ చీకటిలోంచి నా దేవుడు వెలుగు పుట్టించగల దేవుడు ఆయన. ఆశ్చర్యకరమైన ఆయన దక్షిణ హస్తము నిన్ను పట్టుకుంటది. ఆశ్చర్యకరమైన కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి ప్రియులారా. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఏదైనా ఉందేమో, నీ గాయాన్ని ఎక్కడన్నా నేను రేపుతున్నానేమో, నిన్ను ఎక్కడైనా దుఃఖపెడుతున్నానేమో, నిన్ను మాటి మాటికి పలుమార్లు నీ గాయాన్ని నేను రేపుతున్నానేమో, ఒకవేళ నీకు ఆయాసం రప్పించే జీవితం నా జీవితం అలా ఉంటుందేమో, ప్రభువా ఒక్కసారి నన్ను పరీక్షించవా అంటున్నాడు. అలాంటి ఆరాధన నిజముగా నువ్వు అలాంటి ఆరాధన కనుక చేస్తే ఆయన ఏమంటున్నాడంటే, నీ కుడి చేయి పట్టుకుని నేను నడిపిస్తాను, నీ జీ